హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము పండగ ఏదైనా దేవుడికి నైవేద్యంగా పెట్టే పూర్ణం బూరెలు లోపల స్వీట్తో పైన క్రిస్పీ లేయర్ తోటి ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పూర్ణం బూరెల్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో రెండు కప్పుల వరకు బియ్యం వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను స్టోర్ బియ్యం తీసుకుంటున్నాను, మీరు దోశ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇలా వేసుకొని రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు మినప్పప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు నీటితో కడగాలి. ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు నీటితో కడిగిన తర్వాత ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని వంపేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని దీని మీద మూత పెట్టి మినిమం ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. అదే మీరు మార్నింగ్ టైం చేసుకునే పని అయితే ఓవర్ నైట్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న పప్పుని మరోసారి నీటితో శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఈ పప్పును వేసుకుంటున్నాను. ఒకేసారి మొత్తం వేసుకోకుండా నేను ఇక్కడ తీసుకున్న పప్పు మొత్తాన్ని రెండు సార్లు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పప్పుని ఇందులో కొంచెం నీళ్లు పోసుకుంటున్నాను. మరీ ఎక్కువ వాటర్ పోసుకుంటే పిండి అయితే లూజ్ అయిపోతుందండి. ఇలా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి పిండి అనేది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పిండి మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీలో గ్రైండ్ చేసుకొని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పిండిని గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా షుగర్ వేసుకొని కలుపుకోవడం వల్ల పూర్ణం పైన లేయర్ అనేది సవ్వగా లేకుండా ఉంటుందండి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకొని దీని మీద మూత పెట్టి దీన్ని పక్కనుంచుకోండి. పూర్ణం లోపల స్టఫింగ్ కోసం ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఒక రైస్ కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని దీనిపైన విజిల్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని విజిల్ అంతా పోయిన తర్వాత దీని మీద మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. చూసారు కదండి, పప్పు అయితే చాలా మెత్తగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ రెండు నిమిషాల పాటు గెంటితోటి ఈ విధంగా ఎనుపుకుంటే పప్పు అనేది బాగా మెత్తగా అవుతుంది. అలానే బెల్లం కూడా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఈ స్వీట్ అనేది బాగా గట్టిపడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ స్వీట్ అనేది గట్టిపడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉడికించుకున్న స్వీట్ని కుక్కర్ లోపల ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల స్వీట్ అనేది త్వరగా ఆరిపోతుందండి. ఇలా స్వీట్ మొత్తాన్ని ఒక లేయర్ లాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని వదిలేస్తే ఇది పూర్తిగా చల్లారిపోతుందండి. చూసారు కదండి, ఈ స్వీట్ అయితే బాగా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మీకు కావాల్సిన సైజులో పూర్ణం లోపల స్టఫింగ్ అయితే ఈ విధంగా బాల్స్లా రెడీ చేసుకోవాలి. ఇలా స్వీట్ మొత్తాన్ని మీకు కావాల్సిన సైజులో బాల్స్లా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా రెడీ చేసుకున్న స్వీట్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ విధంగా స్పూన్తో కానీ లేకపోతే చేత్తోనైనా ఇలా జాగ్రత్తగా ఆయిల్లో వేసుకోవాలండి. అన్ని వైపులకి పిండి అప్లై చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా చేత్తోటి వేసుకోండి, లేకపోతే ఆయిల్లో వేసిన తర్వాత పగిలిపోతాయండి. ఇలా డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ప్యాన్కి సరిపోయిన పూర్ణాలు వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదిలించకుండా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకొని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని ఇదే విధంగా మిగిలిన పూర్ణాలను కూడా రెడీ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి పండగ స్పెషల్ పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోతాయి. ఈ పూర్ణం బూరెలు అయితే లోపల స్వీట్ తోటి పైన క్రిస్పీ లేయర్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.